హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to jubiprincess's kitchen. ఈరోజు చారు లేదా సాంబారు లేదా పులుసుల్లోకి పొడి ప్రిపేర్ చేస్తున్నాను. కావలసినవి పచ్చిశనగపప్పు, ఉలవలు, పెసలు, మినపప్పు, ఆవాలు, సోంపు, ధనియాలు, బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు, అలాగే దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, ఎండు కొబ్బరి, ఎండుమిరపకాయలు. ఇవన్నీ మనం తీసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఇవన్నీ వేసి దోరగా వేయించాలండి. సిమ్లోనే మనం కుక్ ఎలా ఫ్రై చేయాలన్నమాట. హై ఫ్లేమ్లో పెడితే అంతా మాడిపోతుంది కాబట్టి సిమ్లోనే మనకి టైం పడుతుందండి. ఒక టూ మినిట్స్ అయినా పడుతుంది మనకి ఈ పప్పులు, ఈ మసాలాలు ఇవన్నీ వేగడానికి. ఇలా స్లోగా వేయించినప్పుడు మనకి మంచి స్మెల్ అనేది వస్తుందండి. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి ఒక ఐదు నిమిషాలు మనం చల్లారబెట్టుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. ఈ పొడి మనం ఎక్కువగా చారులోకి యూజ్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. అలాగే సాంబార్ చేసినప్పుడు కూడా మనం యూజ్ చేసుకోవచ్చండి. అలాగే మనం పులుసుల కూర పెట్టుకుంటాం కదండి, బెండకాయ పులుసు, వంకాయ పులుసు, ఇంకా ఏ పులుసు కూరలైనా సరిపోతుందండి. పొడి వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ వీడియోని కంపల్సరీగా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ చాలామందికి రీచ్ అవుతుందండి. యూట్యూబ్లో చూసినా మనకి ఎక్కడ మనకి ఇలా ప్రిపేర్ చేసి పెట్టరండి, చాలా బాగుంది. కావాలంటే సెర్చ్ కూడా చేసి చూడండి. త్రీ ఇన్ వన్గా మనం ఈ పొడిని యూజ్ చేసుకోవచ్చండి. చల్లారబెట్టి మిక్సీలో మనం ఈ పప్పు దినుసులన్నీ వేసుకోవాలండి ఒక్కొక్కటిగా. చూసారా, పప్పులు అనేవి ఎక్కడ మాడకుండా దోరగా వేగాయి. ఇలాగ మనం వేయించాలండి. తర్వాత మిక్సీని మెత్తగా పట్టుకోవాలి. ఇలా మిక్సీ పెట్టినప్పుడు కొద్దిగా పసుపు అయితే కూడా చాలా బాగుంటుంది. ఇలా మిక్సీ పెట్టుకున్న తర్వాత మరొకసారి ఇలా అంతా కలుపుకొని మనం గాజు బాటిల్లో వేసుకోవచ్చండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. మనం వంట బీరువాలో పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ ఎవరైనా చేయకపోతే కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.
Thank you for watching.